సిద్దిపేట నియోజకవర్గంలో బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వెయ్యి మంది విద్యార్థి యువత పాదయాత్ర చేపట్టారు. సిద్దిపేట జిల్లాలోని వరంగల్ BRS రజతోత్సవ సభకు వెయ్యి మంది విద్యార్థులు యువత పాదయాత్రను నిర్వహించారు. ఈ పాదయాత్రలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేట నియోజకవర్గం రంగధాంపల్లి అమరవీరుల స్తూపం నుండి ప్రారంభమైన విద్యార్థి యువత పాదయాత్ర అమరవీరులకు నివాళులు అర్పించి పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన వారికి రెండు నిమిషాలు మౌనం వహించి శ్రద్ధాంజలి ఘటించారు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ యొక్క పాదయాత్రను జెండా ఊపి ప్రారంభించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. ఇరవై ఐదేళ్ల బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం సందర్భంగా కదం కదం తొక్కుతూ వరంగల్లు సభకు యువత పాదయాత్రతో పాల్గొన్నారు. పురిటిగడ్డ సిద్దిపేటలో ఇరవై ఐదు మీటర్ల గులాబీ జెండా ప్రదర్శనలో భాగంగా హర్షం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ రజతోత్సవం తెలంగాణ ప్రజల విజయోత్సవం అన్నారు. నాడు లంకలో రావణుడి అరాచకాలను అరికట్టడానికి రామదండు కదిలింది. నేడు రేవంత్ అరాచకాలను ఎదిరించడానికి గులాబీ దండు కదిలిందని పేర్కొన్నారు హరీష్ రావు.
మొన్న కశ్మీర్లో పహల్గాంలో మరణించినటువంటి వారిని శ్రద్ధాంజలి ఘటించడం కోసం అందరం కూడా ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. అందరూ కూడా నిశ్శబ్దంగా రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాను. Hello hello. జై తెలంగాణ.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.